Welcome to our channel Ullapantula Ramamurthy World Teacher. I am not world teacher. World teachers are Sadguru Atyashrami Subrahmanyam గారు, జిల్లెళ్ళమూడి అమ్మ, రమణ మహర్షి, స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస, జిడ్డు కృష్ణమూర్తి గారు ఎక్సాల్ are all world teachers. I'm teacher in Vinukonda, that's all. మన ఛానల్కి మొట్టమొదట ఉల్లాపంతుల రామమూర్తి అని పెట్టాం. ఆ తర్వాత గురువు గారు సుబ్రహ్మణ్యం గారి దగ్గరికి వెళితే ఆయన వరల్డ్ టీచర్ అని కూడా పెట్టుకోవయ్యా అని అన్నాడు. అంటే గురువు గారి యొక్క ఆదేశానుసారంగా వరల్డ్ టీచర్ అనేటువంటి పెట్టాం. వరల్డ్ టీచర్ ఎవరంటే సద్గురు సుబ్రహ్మణ్యం గారు. అత్యాశ్రమి అనటంలో ఎటువంటి సందేహం లేదు. మంత్రబలం, అనిలాచల మహేశ్వరుని యొక్క దివ్య శక్తి ఈయనలో ఉంది. అటు ఒకసారి అందరూ కూడా శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారిని ఒకసారి దర్శించండి. రెండు కోట్లతో ఆయనకు ఆశ్రమాన్ని కట్టిస్తున్నారు ఎన్ఆర్ఐలు. ఈరోజు ఒక స్కూల్ హెడ్ మాస్టర్ అయ్యుండి ఆ పోస్టుకి రిజైన్ చేసి ఆ తర్వాత జిల్లెళ్ళమూడి అమ్మవారి యొక్క మంత్రబలం చేత ఈరోజు విశ్వగురువు వరల్డ్ టీచర్ అయ్యాడు. ఆయన శూన్యంలో చూస్తూ మన భవిష్యత్తు మొత్తం కూడా చెప్తున్నాడు. ఆయన వేదాల యొక్క సారాంశాన్ని సామాన్య పరిభాషలో మన భాషలో వివరిస్తూ ఉన్నటువంటి మహాత్ముడు శ్రీ సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఒకసారి శ్రీకాళహస్తి వెళ్ళి ఈయన దర్శించండి. ఈయన చెప్పినటువంటి జ్ఞాన ప్రసూనాలు అనే దాని గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. సద్గురు సుబ్రహ్మణ్యం గారి జ్ఞాన ప్రసూనాలు. తనను తాను చూడడమే దైవ దర్శనం. చూడండి ఏం చెప్పారు, తనను తాను చూడడమే దైవ దర్శనం. దైవం లేకుండా తాను ఉండటం అనేటువంటిది అసంభవం. మూల వివేకం లేని వారికే విధి మతుల వివాదం. వాదం యొక్క అంతమే వేదాంతం అని చెప్పారు గురువుగారు. వాదము యొక్క అంతమే వేదాంతం. ఇన్నోసెంట్, ఇంటెలిజెంట్ ఇద్దరికీ కూడా జగత్తు సత్యమే. అజ్ఞానికి లోకం మాత్రమే సత్యం, జ్ఞానికి లోకమే ఆధారం. అజ్ఞానికి జ్ఞానికి ఇద్దరికీ దేహం సమానమే. అహం అంటే నేను అనేది అజ్ఞానికి దేహం వరకే, జ్ఞానికి అహం అనేటువంటిది హద్దు లేనటువంటి స్వస్వరూపం. నేను అనేది నిత్య ఏకవచనం కాదంటారా? అది నిత్య ఏకవచనమే. ఎవరైనా నీవు అనే దాంట్లో కూడా, వాడు అనే దాంట్లో కూడా, నేను అనే దాంట్లో కూడా నేను అనేటువంటిది ఉంటుంది. కాబట్టి అహం అనేటువంటిది నిత్య ఏకవచనమే. దేశకాలాలు లేని నేనే సత్యం. దేహాత్మభావమే సర్వ బంధాలకి కారణం. భూత భవిష్యత్ కాలాలకి వర్తమాన కాలమే ఆధారం. వర్తమాన కాలమే జరిగిపోతే భూతకాలం, జరగాల్సి ఉన్నట్లయితే భవిష్యత్ కాలం. కాబట్టి రెండింటికి భూత భవిష్యత్తులకు వర్తమానమే ఆధారమయ్యింది. ఏ సమయానికి ఆ సమయమే వర్తమానం. సహా అంటే వాడు, ప్రథమ పురుష ఏకవచనం అది. త్వం నీవు, మధ్యమ పురుష ఏకవచనం. అహం నేను, ఉత్తమ పురుష ఏకవచనం. అంటే ప్రథమ మధ్యమ ఉత్తమ పురుషులకి మూడిటికి కూడా అహం అనేటువంటిదే మూలం. నేను అనేదాన్ని తెలుసుకున్నట్లయితే అహం త్వం సహా అనేటువంటి భావమే మటుమాయమైపోవటం అనేటువంటిది ఖాయం అని అంటారు ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు. నేను అనేటువంటి మూలానికి వెళ్ళి ఆలోచించు. అదే రమణ మహర్షి గారు కూడా అంది. కావ్యకంఠ గణపతి ముని దైవశక్తి కలిగినటువంటి వాడు. ఆయన రమణ మహర్షి దగ్గరికి వెళ్ళి, స్వామి నేను ఎన్నో కావ్యాలు రాశాను, గాయత్రి మాత ఉపాసకుణ్ణి, నేను గాయత్రి అమ్మవారితో మాట్లాడుతూ ఉంటాను, అయినా కానీ నాకు మనశ్శాంతి లేనే లేదు అన్నాడు ఆయన. చూడండి మహానుభావుడు, మనశ్శాంతి లేదు అని అన్నాడు. ఎన్నున్నా కానీ మనశ్శాంతి లేకపోతే అవన్నీ లేనట్లు లెక్క. అప్పుడు రమణ మహర్షి గారు ఏమన్నారో తెలుసా? నేను కావ్యాలు రాశాను, నేను గ్రంథాలు రాశాను, నేను ఎన్నో రచనలు చేశాను, నేను ఎంతో ఎంతో మందికి జ్ఞానాన్ని ప్రసాదించాను, అమ్మవారిని నేను ఉపాసన చేస్తున్నాను, అమ్మవారు నాతోటి మాట్లాడుతుంది, నేను ఆమెతో మాట్లాడుతూ ప్రతిదానికి నేను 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 అంటున్నావు నీవు. అసలు ఆ నేను అనేటువంటిది ఎక్కడి నుంచి వచ్చింది, అది ఆలోచించావా అని అడిగారు ఆయన. రమణ మహర్షి అసలు ఏం చదువుకోలేదండి పాపం, మరణించి జీవించినటువంటి వాడు రమణ మహర్షి. మరి ఏమీ చదువుకోనటువంటి వాడికి అటువంటి దివ్యశక్తులు ఎలా వచ్చింది అంటే ఒక తపశ్శక్తి, తపశ్శక్తి వల్లనే వచ్చింది.
కాబట్టి జ్ఞానులు ఎప్పుడూ కూడా తయారయ్యే జన్మిస్తారు. అటువంటి వాళ్లే ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు కూడా. అత్యాశ్రమి, ఆ కోవకు చెందినటువంటి వాళ్లే ఆయన. ఆయన అంటాడు, నేను అనేదాన్ని తెలుసుకో చాలు, సుమ్మా హీరో అంటాడు ఆయన రమణ మహర్షి గారు. ఏది అడిగినా ఆయన వాడు నిన్ను మనశ్శాంతి లేదు ఏం చేయమంటారు అని అడిగితే సుమ్మా హీరో అంటే నోరు మూసుకొని ఉండు అంతే, అదే మహామంత్రం అంటాడు ఆయన. అవునే మౌనముని, మౌనమే అదే అలంకారం అంటాడు అనమాట. మౌనంగా ఉంటే చాలు అని. కాబట్టి బంగారం ఉంది, చెవదిద్దులకి, ముక్కు పుడకలకి, మెల్లో ఉండేటువంటి ఆభరణాలకి, బ్రాస్లెట్లకి, వడ్రాణానికి, ప్రతి దానికి కూడా మూలం ఏదది? బంగారమే అనేక రూపాల్లో తయారైంది. కాబట్టి నేను అనేటువంటిదే జ్ఞాన అజ్ఞానాలకు కూడా మూలమైంది. జ్ఞానానికి అదే మూలం, అజ్ఞానానికి కూడా మూలం అదే. జ్ఞానికి నేననే అంటాడు, అజ్ఞాని నేననే అంటాడు, వాడు అనడనమాట. అంటే మూలానికి వెళ్ళి ఆలోచించు అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. తాను ఎరిగేటువంటి జ్ఞానం అజ్ఞానమే అని ఖచ్చితంగా చెప్పాడు. నువ్వేదైతే నాకు తెలుసు నాకు తెలుసు అంటున్నావే అదే ఒక పెద్ద అజ్ఞానం. జ్ఞాన అజ్ఞానములు లేనటువంటి తానే నిజమైనటువంటి జ్ఞానం, అదే స్వస్వరూపం అని అంటాడు. ఈ విధంగా ఎంతో ఆధ్యాత్మికమైనటువంటి వేదాల యొక్క రహస్యాలన్నింటినీ కూడా సామాన్యం మన పరిభాషలో చెబుతున్నటువంటి World teacher విశ్వగురువు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఒక్కసారి అన్ని దర్శించి తరించండి. ఎందుకంటే ఆయన తొంభై తొంభై ఐదు సంవత్సరాల వృద్ధుడు. అటువంటి వాళ్ళని దర్శిస్తే చాలు, మన జన్మ ధన్యమైనట్లే. శ్రీకాళహస్తి వెళ్ళి ఒకసారి సద్గురు సద్గురువు దర్శనం చేసి ఆయన చెప్పినటువంటి ప్రవచనాలు, జ్ఞాన ప్రసూనాలు, మౌన భాషణం చూడండి, మౌన భాషణం మంచి గ్రంథం అది, మౌన భాషణం. ఇటువంటివన్నీ కూడా ఆయన చెప్పి ఆయన ఆయన ఏం రాయలే. ఆయన రాత్రిపూట పరమశివుడితోటి అమ్మవారితోటి ఆయన కల్లో వస్తుంటారు, వాళ్ళతో మాట్లాడిన మాటలు చూడండి ఎంత విచిత్రమో అది. వాళ్ళతో మాట్లాడిన మాటలే ఈయన తెల్లవారిన తర్వాత రాత్రిపూట నాకు ఈ విధంగా వచ్చింది అని కలని అలా శూన్యంలో చూసి చెప్తూ ఉంటాడు. చెప్తూ ఉంటుంటే రాసుకునేవాళ్ళు రాసుకుంటూ ఉంటారు. అవే ఇరవై ఏడు గ్రంథాలు అయ్యాయి, పెద్ద గ్రంథాలు. ఈనాడు రిపోర్టర్లు వచ్చి అడిగారు, మరి నాకేమి తెలియదు నాకేమి తెలియదు అనుకుంటున్నావు కదా, ఏమి తెలియకుండానే ఏమి తెలియకుండానే ఇరవై ఏడు గ్రంథాలు రాశారా అని అడిగారు. అప్పుడు ఆయన నేను రాయలే, రాసింది వాళ్ళు, వాళ్ళని అడుగు, నేను చెప్పలే, ఎవరో చెప్పారు, నా కల వచ్చింది, ఎవరో చెప్పారు, నేను చెప్తున్నా, వాళ్ళు రాసుకున్నారు, చెప్పింది వాళ్ళు.
రాసుకున్నది వీళ్ళు. పలికెడిది భాగవతమట, పలికించెడు వాడు రామభద్రుడట అనేటువంటి విషయాన్ని సద్గురు సుబ్రహ్మణ్యం గారు వివరించి చెప్పారన్నమాట ఆయన భాషలో. అటు ఒకసారి అందరూ కూడా సద్గురు దర్శనం చేసుకొని తరించండి, జ్ఞాన ప్రసూనాలని నెత్తిన ధరించండి. నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకొక మహాత్ముని గురించి మళ్ళీ తెలుసుకుందాం. మనం ఈ ఛానల్ పెట్టుకోవడానికి మూల కారణం కూడా ఇదే. అజ్ఞానంతో ఉన్నటువంటి లోకానికి ఇటువంటి మహాత్ముల గురించి, మహాపండితుల గురించి, అవధూతల గురించి వివరించి చెప్పడానికే ఇది పెట్టుకున్నాం. నెక్స్ట్ ఎపిసోడ్లో వచ్చేసరికి ఇంకొక మహనీయుడు, ఆయన్ని అహోబల పండితుడు అని అంటారు అందరూ కూడా. అహోబల పండితుడు ఆయనే గాలి నరసయ్య గారు. ఈయన అహోబల పండితుడు. ఈయన పాండిత్యాన్ని గురించి అసలు ఎలా వచ్చి అనాథ బాలుడు, తల్లి తండ్రి ఎవరో తెలియదు పాపం ఈయనకి. అందరూ కూడా అవమానపరిచారు, బంధువులు అందరూ కూడా. ఈయన పుట్టగానే తల్లిదండ్రి మరణించారు పాపం. వీడు నష్టజాతకుడు ఎవ్వరు రాలే పెంచుకోవటానికి. మాధవయజ్వ అనేటువంటి ఒక మేనమామ మాత్రమే వచ్చి తీసిపోయి వాళ్ళందరినీ తిట్టి, మీరు ఏ పిల్ల పసిపిల్లవాడిని అయితే మీరు అవమానపరుస్తున్నారో అటువంటి వాడిని మహాపండితులను చేసి అతని పాదాలకు మీ అందరూ నమస్కరించేట్టు చేస్తానని ప్రతిజ్ఞ చేసి తీసుకొని వెళ్ళిపోయాడు. ఆ మహనీయుడు గురించి అహోబల పండితీయం రాసింది ఈయనే. ఆయన గురించి తెలుగు వ్యాకరణంలో తెలియనటువంటి వాళ్ళు అంటే ఎవరూ లేరు. ఆ మహాత్ముడి యొక్క పాండితీ ప్రతిమను గురించి నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. Please subscribe our channel Pullapantula Ramamurthy. చెప్పాం ప్రతిసారి మన వీడియోలన్నీ కూడా ఎప్పుడు పడితే అప్పుడు చూడొద్దు, చూసినా కానీ మీకు ఉపయోగం ఉండదు. సాయంత్రం పూట అనంతరం నిద్రించేటువంటి సమయంలో చూడండి, లేదా ఉదయాన్నే ఆరు ఆరున్నప్పుడైనా కానీ చూడండి, అప్పుడు మీకు అది అవగతం అవుతుంది. పిల్లవాడు చదివితే సరిపోతుందా? పుస్తకంలో ఉన్నదాన్ని మస్తకానికి ఎక్కాలి. అలాగే ఇది ఏమైనా సినిమాలు డ్యాన్సులు ఏమైనా చూసి వదిలేయటానికి కాదు. ఇది ఆత్మజ్ఞానం, జ్ఞాన ప్రసూనాలు. అజ్ఞానం ఉదయం సాయంత్రం మానసిక ఒత్తిడితో ఉంటుంటాం మనం. పిల్లలకు పాఠాలు చెప్పి వాళ్ళు, ఉదయం సాయంత్రం ఇంట్లో పనులు చేసి వీళ్ళు, గేదెలు వాటిని కాసుకొని వాళ్ళు, అనేకమైనటువంటి వ్యాపారం చేసి వీళ్ళు, అనేకమైన మానసిక ఒత్తిడితో ఉంటాం. ఆ మానసిక ఒత్తిడి పోవాలి అంటే ఇటువంటి మహాకవులు, మహాపండితుల గురించి, తర్వాత దైవశక్తి కలిగినటువంటి సద్గురు సుబ్రహ్మణ్యాన్ని గురించి, తర్వాత జిల్లెళ్ళమూడి అందరమ్మ, జిల్లెళ్ళమూడి అమ్మవారిని గురించి, వీళ్ళని గురించి మనం తెలుసుకొని తరించాలి. కాబట్టి ఈ వీడియోలు ఎప్పుడు పడితే అప్పుడు చూడకుండా ప్రశాంతంగా ఉండేటప్పుడే చూసి తరించండి. Please subscribe our channel. నమస్తే.